అందరికీ నమస్కారం. కార్తీక పురాణంలో 19వ రోజు పురాణం గురించి వాటి విశేషాల గురించి మనం తెలుసుకుందాం. అలా తెలుసుకునే ముందు మంచి ఒక భగవద్భక్తి శ్లోకంతో మనం ప్రారంభం చేద్దాం. శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. మాతాపితృ సమందైవం నదైవం పితృమర్చయేత్ సర్వతీర్థఫలం జ్ఞేయం మాతృవందనతాం సదా మాతాపితృభ్యో నమః. హరి ఓం. ఈరోజు పారాయణంలో నారదుడు పృథు మహారాజుకు మరల ఈ యొక్క కార్తీక పురాణాన్ని చెబుతున్నాడు. కార్తీక వ్రతస్థులకు నియమములు. ఈ యొక్క వ్రతస్థుడు మధుమాంస పానీయాలు, తేనె, రేగుపండ్లు, నల్లావాలు, ఉన్మాదకాలను భుజించకూడదు. పరుల ఇంట్లో భోజనం అనేది చెయ్యకూడదు. దేశాటనాలు చెయ్యడం, దేవ బ్రహ్మ గురు రాజులను, స్త్రీలను, గోత్రస్థులను, గోవ్రతస్థులను దూషించడం, అవిసె నూనెను, నువ్వుల నూనెను, విక్రయాన్నమును, నింద్య వ్యంజన యుక్త భోజనమును, దూషితాహారమును విసర్జించాలి. ప్రాణి సంబంధిత మాంస చూర్ణాలను, ఆమ్ల సంబంధితాలైనటువంటి నిమ్మకాయలు, కొర్రల వంటి హీనధాన్యాలను, చద్ది అన్నాన్ని స్వీకరించకూడదు. మేక, గేదె, ఆవు వీటి పాలు తప్ప మరే ఇతర ప్రాణుల అమిష సంబంధమైనటువంటి క్షీరాలను స్వీకరించకూడదు. బ్రాహ్మణులచే అమ్మబడేటువంటి యొక్క రసాలను, భుజాత లవణాలను విసర్జించాలి. రాగి పాత్రలో ఉంచినటువంటి పంచగవ్యం, చిన్న చిన్న గుంటలలో ఉండేటువంటి కుళ్ళు, దైవానికి నివేదించబడని అన్నం, ఈ మూడు మాంసతుల్యాలుగా భావించాలి. కనుక వాటిని విసర్జించాలి. బ్రహ్మచర్యాన్ని, భూశయనాన్ని పాటించాలి. ఆకులలోనే భోజనం చెయ్యాలి. నాలుగవ జామున భుజించడమే శ్రేష్టం. ఈ యొక్క కార్తీక వ్రతస్థుడు కార్తీక నెల మొత్తం వ్రతం చేసుకునేటువంటి యొక్క దీక్షాపరుడు ఒక నరక చతుర్దశి నాడు తప్ప తక్కిన దీక్షా దినాలలో తైలాభ్యంగనము అనేది చెయ్యకూడదు. విష్ణు వ్రతం చేసేవారు వంకాయ, గుమ్మడికాయ, వాకుడుకాయ, పుచ్చకాయలను విసర్జించాలి. బహిష్టులతోనూ, మ్లేచ్ఛులతోనూ, వ్రతభ్రష్టులతోనూ, వేదత్యక్తులతోనూ సంభాషించకూడదు. అటువంటి వారి ఎంగిలి కానీ, కాకులు తాకిన ఆహారాన్ని కానీ, అశౌచ సంబంధితం కానీ అవి కనబడుతూ ఉంటాయి. మరి ఒకసారి పిండి వంటల వండినటువంటి వంటలు ఏవైతే ఉన్నాయో అవి మళ్ళీ ఉడికించి కానీ, మాడు పట్టినటువంటి అన్నాన్ని కానీ తినకూడదు. మరి స్వామి, మరి ఇంకా ఎటువంటి యొక్క నియమాలు మరి పాటించాలి చెప్పండి అని చెప్పని అడగగా మలర నారదుడు ఈ విధంగా చెబుతున్నాడు. ఓ పృథు మహారాజా, తన శక్తి కొలది విష్ణు ప్రీతికై కృత్యాదులను చెయ్యాలి.
గుమ్మడి, వాకుడు, నురుగుడు, ముల్లంగి, మారేడు, ఉసిరిక, పుచ్చ, కొబ్బరికాయ, అనప, చేదుపొట్ల, రేగు, వంకాయ, ఉల్లి వీటిని పాడ్యమి ఆదిగా మొత్తం కూడా విసర్జించాలి. కార్తీక మాసంలో కూడా ఉసిరికాయను తినకూడదు. ఇవే కాక ఇంకా కొన్నింటిని కూడా వర్జించాలి. మరి కొన్నింటిని బ్రహ్మార్పణం చేసి భుజించాలి. మరి ఈ కార్తీక మాసంలో చేసినట్లే మాఘమాసంలో కూడా ఇటువంటి యొక్క నియమాలు పాటిస్తూ ఉండాలి. కార్తీక వ్రతాన్ని యథావిధిగా ఆచరించేటువంటి యొక్క భక్తులను చూసి యమదూతలు సింహాన్ని చూసిన ఏనుగు వలె పారిపోతాడు. 100 యజ్ఞాలు చేసినవాడు కూడా స్వర్గాన్నే పొందుతున్నాడు. కానీ కార్తీక వ్రతస్థుడు మాత్రం వైకుంఠాన్ని పొందుతున్నాడు. మరి కాబట్టి యజ్ఞ యాగాదుల కన్నా కార్తీక వ్రతం గొప్పదని తెలుసుకోవాలి. ఓ రాజా, భూలోకంలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలన్నీ కూడా కార్తీక వ్రతస్థుని శరీరమందే ఉంటాయి. విష్ణువు యొక్క ఆజ్ఞావర్తులైనటువంటి రాజును సేవకులు కొలిచినట్టుగా ఈ వ్రతస్థుడిని సేవిస్తూ ఉంటారు. విష్ణు ప్రచారం చేస్తూ విష్ణునామ సంకీర్తనలు చేసేవారు ఎక్కడ ఏ స్థలములో పూజించబడతారో అక్కడి నుంచి గ్రహ భూత పిశాచ గణాలు పలాయనం చెందుతాయి. యథావిధిగా కార్తీక వ్రతం చేసేవారి పుణ్యాన్ని చెప్పడం చతుర్ముఖుడైనటువంటి బ్రహ్మకు కూడా సాధ్యం కాదు. కావున ఈ కార్తీక వ్రతాన్ని విడవకుండా ఆచరించేవాడు తీర్థయాత్రలు చేయవలసిన అవసరమే లేదు. ప్రతి తీర్థయాత్ర తనని చేసినటువంటి పుణ్యఫలం దక్కిస్తుంది. అతనిని చూసిన తోడని అతనితో మాట్లాడాలనే కోరిక ఎదుటివారికి కలుగుతుంది. అంతటి ఫలితాన్ని ఈ యొక్క కార్తీక మాసం కావున మనం ఇప్పుడు ఇటువంటి యొక్క కార్తీక వ్రతములో విశేషమైనటువంటి యొక్క ఈ యొక్క విషయాలన్నీ కూడా తెలుసుకున్నాం కాబట్టి వాటిని చక్కగా ఆచరించి విష్ణు సాయుధ్యం పొందాం. కనుక ఇటువంటి ఒక కార్తీక పురాణములు మరి ఇప్పుడు 8వ అధ్యాయం మనం తెలుసుకుందాం. 8వ అధ్యాయంలో మరి ఈ విధంగా ఎటువంటి కథ ఉంది. ప్రజారంజనశీల పృథునృపాల ఓ రాజా, ఇక ఈ కార్తీక వ్రతోధ్యాపనా విధిని సంగ్రహంగా చెబుతున్నాను విను అని నారదుడు కార్తీక ఉద్యాపనా విధానాన్ని తెలుపుతున్నాడు. ఆ యొక్క పురాణాన్ని మనం శ్రద్ధగా విందాం. ఉద్యాపన యొక్క విధి కార్తీక మాసం పూర్తి అయిన తర్వాత కార్తీక మాసం ఫలితం గురించి ఉద్యాపన అనేది మనం చేసుకోవాలి. ఆ ఉద్యాపన ఎలా ఉంది, దాని విధానం ఏమిటి, విష్ణు ప్రీతి కోసము వ్రత సాఫల్యత కోసము కార్తీక శుద్ధ చతుర్దశి నాడు వ్రతస్థుడు ఉద్యాపనం చెయ్యాలి. తులసిని స్థాపించి దాని చుట్టూ తోరణాలు గలది, 4 ద్వారాలు గలది, పుష్ప వింజామరలచే అలంకరింపబడి అయినటువంటి అయిన శుభప్రదమైన మంటపాన్ని ఏర్పరచుకోవాలి. 4 ద్వారాల వద్ద సుశీల, పుణ్యశీల, జయ, విజయులు అనేటువంటి నలుగురు ద్వారపాలకులను మట్టితో ఏర్పరిచి వారిని ప్రత్యేకంగా పూజించాలి. తులసి మొదట్లో 4 రంగుల గల ముగ్గులతో సర్వతోభద్రం అనే అలంకారాన్ని చెయ్యాలి. దానిపై పంచరత్న సమన్వితము, నారికేళ సంయుక్తము అయినటువంటి కలశాన్ని ప్రతిష్ఠించి శంఖచక్ర గదా పద్మధారి పీతాంబరుడు లక్ష్మీ సమేతుడు అయినటువంటి నారాయణుని పూజించాలి. ఇంద్రాది దేవతలను ఆయా యొక్క మండలాలలో అర్చించాలి. శ్రీ మహావిష్ణువు ద్వాదశి రోజున నిద్రలేచి త్రయోదశి నాడు దేవతలకు దర్శనమిచ్చి చతుర్దశి నాడు పూజనీయుడై ఉంటాడు. మరి కనుక మానవుడు ఆ రోజున నిర్మల చిత్తుడై ఉపవాసముండి విష్ణు యొక్క పూజను విధి విధానంగా ఆచరించాలి. గురువు యొక్క ఆజ్ఞ ప్రకారం శ్రీహరిని సువర్ణ రూపమందు ఆవాహన చేసి షోడశోపచార పూజలతోనూ పూజించి పంచభక్ష్య పరమాన్నములతోనూ భోజ్యాలతోనూ నివేదించాలి. గీత వాద్యాది మంగళధ్వనులతో ఆ రాత్రి నుండి సేవించుచు మరునాడు ప్రాతకాల కృత్యాలు నెరవేర్చుకొని నిత్యక్రియలను ఆచరించాలి. పిదప కల్మషము లేనివాడై హోమ పూజాధికాలు చేసి బ్రాహ్మణ సమారాధన చేసి యథాశక్తి దక్షిణలు ఇవ్వాలి. ఈ విధంగా వైకుంఠ చతుర్దశి నాడు ఉపవసించినటువంటి వాడు, విష్ణు పూజ చేసిన వాడు తప్పక వైకుంఠాన్నే పొందుతూ ఉన్నాడు. ఓ బ్రాహ్మణులారా, మీరు సంతోషించుట చేత నేను విష్ణువు యొక్క అనుగ్రహాన్ని నేను పొందేదను అని ఈ వ్రతాచరణ వలన గత 7 జన్మలలోని నా యొక్క పాపములు నశించునుగాక, నా కోరికలు తీరునుగాక, గోత్రవృద్ధి స్థిరమగును అని బ్రాహ్మణులను క్షమాపణ కోరాలి. వారి చేత తథాస్తు అని దీవింపబడి దేవత ఉద్వాసనలు చెప్పి బంగారపు కొమ్ములతో అలంకరించబడినటువంటి ఒక గోవును గురువుకు దానమిచ్చి నమస్కారం చేసుకోవాలి. అటు తర్వాత సజ్జనులతో కూడినవాడి భోజనాలు పూర్తి చేసుకొని దైవం యొక్క అనుగ్రహాన్ని మనం పొందేటువంటి ఒక విధానం మనం చేసుకోవాలి. మరి కాబట్టి ఇటువంటి పూజ వలన మనకు అనుకూలమైనటువంటి ఫలితాల భగవంతుడు కలిగిస్తాడు. మరి చూశారు కదా, ఎంతటి మహాత్మ్యమైనటువంటి కార్తీక పురాణాన్ని విన్నాం మనం. ఈ యొక్క కథను విన్నవారు, చదివినవారు, చదవడానికి ప్రోత్సహించిన వారు కూడా శివ విష్ణు సాయుధ్యాన్ని పొందగలరు. 19వ రోజున నిషిద్ధమైనటువంటి యొక్క వస్తువులు, దానములు, పూజించాల్సినటువంటి దైవం, జపించవలసినటువంటి మంత్రం, ఆ యొక్క వివరాలు మనం తెలుసుకుందాం. 19వ రోజు నిషిద్ధములు నెయ్యి, నూనె, మద్యం, మాంసం, మైథునం, ఉసిరి పనికిరావు. మరి నువ్వులు, కుడుములు దానం చెయ్యాలి. వినాయకుని అత్యంత భక్తి శ్రద్ధలతో మనం పూజించాలి. జపము చేసినటువంటి మంత్రం ఓం గం గణపతయే స్వాహ అనేటువంటి మంత్రాన్ని మనం జపించాలి. మరి ఫలితం ఏమిటి? విజయం, సర్వవిఘ్న నాశనం, వ్యవహార వృద్ధి, ధనలాభం ఇత్యాది యొక్క ఫలితాలు మనకు కలుగుతాయి. ఇటువంటి యొక్క నిష్టలు నియమాలు పాటిస్తూ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం మీరు పొందురుగాక. మరి ఇంతటితో 19వ బహుళ చవితి రోజు పారాయణం మనం సమాప్తం చేసుకున్నాం. మరి ప్రతి ఒక్కరూ కూడా కార్తీక మాసం యొక్క విశేషమైనటువంటి ఫలితాలను పొంది తరింతురుగాక. మరొక అధ్యాయం 20వ రోజున మనం పారాయణంలో చెప్పుకుందాం. మరి ఇంతగా మా యొక్క వీడియోలను చూసి ఆనందిస్తున్నందుకు మా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ మరొక పురాణంతో మనం కలుద్దాం. అంతవరకు సెలవు. శుభం భూయాత్.